ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన మన ఇంట్లో ఉండే వస్తువులతో చేసే ఉపాయం ఒకటి చెప్తాను. చాలామంది గురువుగారు మాకు విపరీతమైన ఇబ్బందులు వస్తున్నాయి, దరిద్రత, దౌర్భాగ్యం మమ్మల్ని వెంటాడుతున్నాయి, అవి తొలగిపోవాలి. అలాగే దుఃఖం అంటే ఎప్పుడూ కూడా మానసికంగా, ఆర్థికంగా, శారీరకంగా ఎప్పుడు దుఃఖం కలుగుతుంది. లేదు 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 అన్న మానసిక బాధ కలుగుతుంది. అలాంటి ఇబ్బంది నుంచి బయటపడేయండి అని చాలామంది అడగడం జరిగింది. ఏదైనా తేలికైన ఉపాయం చెప్పండి. ఇంట్లో ఉండే పదార్థంతో మంత్రం ఉండకూడదు, అలాగే జపం ఉండకూడదు, పూజ ఉండకూడదు, తేలికైన ఉపాయం చెప్పండి అని చాలామంది అడిగారు. ఈరోజు ఒక తాంత్రిక ఉపాయాన్ని మీకు తెలియచేస్తాను. మన ఇంట్లో ఉండే పదార్థం మనం ఎలా వాడుకోవాలి, ఏ విధంగా వాడుకోవాలి చెప్తాను. ఈ ఉపాయం చేయడం వల్ల ఇంకా కలిగే లాభాలు చెప్తాను. మీకు బ్లాక్ మ్యాజిక్, తంత్రమంత్ర ప్రయోగ బాధలు, దిష్టి బాధలు, దుష్టశక్తుల బాధలు, ఇంటి లోపల ఉన్నాయని బాధపడేవారు, కలిసి రావడం లేదనుకునేవారు ఖచ్చితంగా చేయండి. మంత్రం లేదు, చాలా తేలికైంది. అలాగే మీరు ఏ పని చేసినా ఆటంకాలు వస్తూ ఉన్నాయన్నప్పుడు మీరు ఖచ్చితంగా చేయాలి. ఏ పని చేసినా ఆటంకాలు లేకుండా పూర్తి అంటే ఆ పని పూర్తి అవ్వాలనుకునేవారు ఈ ఉపాయం చేయండి. అంటే ఎగ్జాంపుల్ చెప్తాను మీకు నేను. ఇల్లు కొనుక్కోవాలనుకున్నారు, కొనలేకపోతున్నారు. స్థలం కొనుక్కోవాలనుకున్నారు, కొనలేకపోతున్నారు. ఇల్లు స్థలం కొన్నారు, ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారు, ఇల్లు కట్టలేకపోతున్నారు. సగం కట్టిన తర్వాత డబ్బులు అయిపోయాయి, డబ్బులు రావడం లేదు. అలాంటి వాళ్ళు కూడా ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే కొత్త వ్యాపారం చేయాలనుకుంటున్నారు కానీ చేయలేకపోతున్నారు, మీరు ప్రయత్నించేయండి. మీకు రావాల్సిన డబ్బులు వస్తాయనుకున్న టయానికి రాకపోవడం, అలాగే వివాహానికి సంబంధించి మాట్లాడుకోవడం, తర్వాత మాటలన్నీ అయిపోయిన తర్వాత ఆగిపోవడం, ఇలా జరుగుతున్నాయి అంటే మీకు నకారాత్మక శక్తి ప్రభావం అధికంగా ఉందని అర్థం. దాన్ని ఎలా తొలగించుకోవాలి, కుటుంబానికి ఏదైతే ఇబ్బందులు కలుగుతున్నాయో అవి ఎలా తొలగించుకోవాలో ఈ ఉపాయంతో మీకు అర్థమవుతుంది. ఈ ఉపాయానికి ఎటువంటి పూజ లేదు, అంటే పూజ చేయవలసిన అవసరం లేదు, ఎటువంటి మంత్రజపం చేయవలసిన అవసరం లేదు. మీ ఇంట్లో దొరికే వస్తువులతో చాలా తేలికైన ఉపాయం. మన వంటగదిలో ఉండే ఈ పదార్థాలు మనం రక్షిస్తాయి. పరిపూర్ణ నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నించేయండి. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు ఒక నిమ్మకాయ, కుంకుమ, ఆవాలు, నల్లటి క్లాత్, అంటే బ్లాక్ కలర్ క్లాత్ కొత్త తీసుకోండి. నేను మీకు శాంపిల్ చూపిస్తాను. ఇది అనుకోండి, క్లాత్ అనుకోండి, ఇది ఇలాంటిది ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు చూపిస్తాను. అలాగే చాలామంది మిత్రులు రెగ్యులర్గా అడుగుతుంది, సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు రెగ్యులర్గా. చాలా వీడియోస్ ఉన్నాయి. అలాగే మీరు నా ప్లేలిస్ట్లో కానీ లేదంటే ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. పది మంది మిత్రులకి షేర్ చేయండి. పాత మిత్రులైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ ఉపాయాన్ని ఏ రోజు చేయాలి అని అనుమానం ఉంటుంది. ఇది ఏ రోజునైనా చేయవచ్చు. రాత్రి పడుకునే ముందు ఈ ఉపాయం చేయాలి. ఆడవారిని మగవారిని చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో కూడా చేయవచ్చు. ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ఇంట్లో ఎవరో ఒకరు ఈ ఉపాయాన్ని చేయవచ్చు. అంటే కుటుంబ సభ్యులందరూ చేయాల్సిన అవసరం లేదు, ఎవరో ఒకళ్ళు చేయవచ్చు. ముందుగా మీరు ఏం చేయాలంటే రాత్రి పడుకునే ముందు కాళ్ళు చేతులు కడుక్కోండి. తర్వాత ఒక నల్లటి క్లాత్ తీసుకోండి. ఇలాంటిది ఎగ్జాంపుల్ చూపిస్తాను మీకు నేను. తీసుకున్న తర్వాత ఒక నిమ్మకాయ తీసుకోండి. నిమ్మకాయని మీరు నిమ్మకాయకి ఎక్కడా కూడా నల్లటి మచ్చలు కానీ పుచ్చిపోకుండా ఉండకూడదు. నల్ల నిమ్మకాయని ఇలా నాలుగు భాగాలకు కోయండి. చూపిస్తాను. ఇలా నిమ్మకాయ పూర్తిగా విడిపోకూడదు. ఇదిగోండి, ఇలా నాలుగు భాగాలకు కోయండి. చూసారు కదా, కింద ఓపెన్ చేయలేదు, నాలుగు భాగాలు. ఇప్పుడు ఈ నిమ్మకాయని ఈ క్లాత్ మీద పెట్టండి. తర్వాత మీరు నిమ్మకాయ పైన ఏడు చిటికలు, కరెక్ట్గా చిటికెడు అంటే ఎంత చూపిస్తాను. ముందు కుంకుమను వేయాలి. ఇదిగోండి, ఇది చిటిక. ఇదిగోండి, ఇది చిటిక. ఇలా ఏడు చిటికలు వేయాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. చూసారు కదా, ఏడు చిటికలు కుంకుమ. మనం ఇంట్లో పూజకు వాడుకునే కుంకుమ వేయాలి. తర్వాత ఆవాలు, పొట్టు దీని ఆవాలు, నల్ల ఆవాలు ఏడు చిటికలు వేయాలి. ఇది కూడా ఏడు చిటికలు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. చిటికెడు అంటే చిటికెడు కొద్దిగా నాలుగైదు ఆవాలు వస్తాయి. ఇప్పుడు ఏం చేయాలి, మీరు కుంకుమ వేశారు, తర్వాత ఆవాలు వేశారు, తర్వాత దీనిని మీరు మూటగా కట్టండి. దీన్ని ఇలా మూటగా కట్టండి. ఇలా క్లాత్ ఇలా మామూలుగా మూటగా కట్టండి.
మూటగా కట్టిన తర్వాత మీరు ఈ మూటని మీ ఇంట్లో ఉన్న అన్ని గదులు చూపించండి, అన్ని గదులు. తర్వాత ఇంట్లో ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటే అంతమంది కుటుంబ సభ్యులు తల చుట్టూతా ఏడు సార్లు తిప్పండి. యాంటీ క్లాక్ వైజ్ తిప్పండి. ఇది మీ మనిషి అనుకోండి, ఇలా తిప్పండి. చేసిన వారు వారికి వారుగా తిప్పుకొని తర్వాత కుటుంబంలో ఎంతమంది అయితే అందుబాటులో ఉంటారో అంతమందికి తల చుట్టూ తిప్పండి. ఇది రాత్రి పడుకునే ముందు చెయ్యాలి, అది బాగా గుర్తుంచుకోండి. తర్వాత ఈ మూటను మీరు మీ ఇంట్లో ఏ గదిలో అయినా సరే ఏ గదిలో అయినా సరే దక్షిణ దిక్కున పెట్టండి, మీ ఇంట్లో దక్షిణ దిక్కున. తర్వాత ఎవరైతే చేశారో వారు కాళ్ళు చేతులు కడుక్కొని పడుకోవచ్చు. తర్వాత ఏం చేయాలంటే ఉదయం నిద్ర లేవగానే ఈ మూటని మీరు అంటే బ్రష్ చేసుకోవాల్సిన అవసరం లేదు, స్నానం చేయవలసిన అవసరం లేదు. మీ ఇంటి బయట ఎవరు తొక్కని ప్రదేశంలో విసిరేయండి. ఇంటి బయట, ఇంట్లో పెట్టుకోకూడదు, ఇంటి బయట ఎవరు తొక్కని ప్రదేశంలో విసిరేయండి. అంటే డ్రైనేజీలో అయినా విసిరేయచ్చు, ఇబ్బంది లేదు. మీకు ఖాళీ ప్లేస్ ఉంది బయట ఎక్కడైనా దాంట్లో విసిరేయచ్చు. మీరు విసిరేసిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా ఇంట్లోకి వచ్చేయచ్చు. మీరు దూరంగా వెళ్ళైనా విసిరేయచ్చు, ఇబ్బంది లేదు, కానీ వెనక్కి తిరిగి చూడకూడదు. తర్వాత ఇంటికి వచ్చేసిన తర్వాత మీరు మీరు కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వచ్చేయచ్చు. ఈ ఉపాయాన్ని నెలకి ఒక్కసారి ఏదైనా ఒకరోజు చేయండి. మిమ్మల్ని వెంటాడుతున్న దుఃఖం, దరిద్రత, దౌర్భాగ్యం నుండి బయటపడతారు. అలాగే మీరు ఏ పని చేసినా ఏ పని చేసినా ఆటంకాలు లేకుండా పనులు పూర్తవుతాయి. అలాగే మీకు తంత్రమంత్ర ప్రయోగాలు, బ్లాక్ మ్యాజిక్ జరిగింది, చేతబడి జరిగింది, ఇలాంటివి ఏదైనా జరిగిందా, ఏదైనా ఎక్కడైనా చేసి వదిలేసి దాటారా, మీ మీద పని చేయవు. ఇది అద్భుతమైన తంత్ర ప్రయోగం. దీంట్లో వాడిన పదార్థాలు మీకు చూపిస్తున్నాను. ఏదైతే నిమ్మకాయ ఉంది, కుంకుమ, అలాగే ఆవాలు, శత్రువులు సంబంధించిన పరిహారం కూడా జరుగుతుంది. మీరు ఒకసారి క్లాత్ తెచ్చుకుంటే చిన్న మొక్క తీసుకొని మీరు వాడుకోవచ్చు. నెలకి ఒక్కసారి మాత్రమే చేయండి. అంటే వారం వారం చేయ బాగా ఎక్కువ బాధలు ఉన్నాయండి, వారం వారం చే అవసరం లేదు, నెలకి ఒక్కసారి. కానీ గుర్తుంచుకోవాల్సింది ఏమో ఏంటంటే ఇది చేస్తున్నప్పుడు ఎవరితో మాట్లాడకూడదు. ఇది చేసిన తర్వాత పారేసిన తర్వాత వెనక్కి తిరిగి చూడకూడదు. ఒకవేళ మాట్లాడినా పనిచేయదు, మీరు వెనక్కి తిరిగి చూసినా మళ్ళీ పనిచేయదు, మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ కొత్తగా చేసుకోవడమే. దీనికి రోజు వారంతో పని లేదు, ఎప్పుడైనా చేయవచ్చు. ఇది ఉదయం నిద్ర లేవగానే దీన్ని ఇంటి బయట పారేసి రావాలి. మీకు దౌర్భాగ్యము, బ్లాక్ మ్యాజిక్, తంత్రమంత్ర ప్రయోగాలు ఇలాంటివి ఏవి కూడా మీ మీద ప్రభావం చూపించదు. జీవితంలో మీరు కోరుకున్న మార్పుని మీరు చూడగలుగుతారు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.